Hello, good morning friends. ఈరోజు మనం ఒక కాలువ చూపించడానికి ఈరోజు మన ప్రయత్నము. చూడండి, నేను ఆల్రెడీ మార్నింగ్ వచ్చేసాను సెవెన్కి అంతా కూడా. ఎందుకంటే నిన్న మొన్న పడ్డ వర్షానికి అనంతపురంలో ఆ, చుట్టుపక్కల ఉన్నటువంటి కాలువలన్నీ కూడా నీటితో నిండిపోయాయి. అలాంటి కాలువే ఇప్పుడు మనం ఇక్కడ ఆర్డిటి స్టేడియం దగ్గర ఉంది కదా, ధర్మవరంకి వెళ్ళే రోడ్డు, అది బ్రిడ్జి కట్టారు కదా, ఆ బ్రిడ్జి కింద కా- పారుతున్నటువంటి కాలువ ఇది. నిన్న ఇంకా ఎక్కువ ఉండింది, నిన్న కూడా వెళ్ళాం కానీ బట్ ఎక్కువ వరద ఉండి నిన్న ఈ విధంగా లేదు. ఈ రోజు కొంచెం తగ్గింది కాబట్టి ఇక్కడ చేపల వేట కూడా మనం చేస్తున్నారు. ఈ చేపల వేట ఎలా ఉంటుంది అనేది మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. దగ్గరికి వెళ్తున్నాను. ఆ, అలాగే ఎవరైతే ఈ వీడియో కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చాలా మంది వచ్చారు ఇక్కడ వాటర్ చూడడానికి, చాలా మంది వచ్చారు. అక్కడ చేపలు పడుతున్నారు, ఆ చేపల్ని కూడా ఆ గట్టున అమ్ముతున్నారు కూడా. యా, ఒకసారి మనం వెళ్దాం, దగ్గరికి వెళ్దాం. దగ్గరికి వెళ్ళి మనం వీడియో అంతా కూడా దగ్గరగా తీసుకుందాం. ఇదంతా కూడా మనకు అనంతపూర్ టౌన్ కి ఇక్కడ ద- రాప్తాడ్కి వెళ్ళేటువంటి, బత్తలపల్లికి వెళ్ళేటువంటి రోడ్ అన్నమాట ఇది. ఓకే, యా, ఈ గ- ఈ కాలువ మీద గట్ట, ఈ బ్రిడ్జ్ మీదనే మనం ఉన్నాం ఇప్పుడు. చూడండి, దగ్గరికి వెళ్దాం. ఓకే, యా, ఇక్కడ చూడండి, దగ్గరకు వచ్చాను, కాలువ దగ్గరకు వచ్చాను. చూడండి చేపల వేట ఎలా జరుగుతుందో, చాలా బాగా జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయని చెప్పారు వాళ్ళు. ఆ చాలా పెద్ద చేప చిక్కింది, అది కూడా మీకు చూపిస్తాను, చూ చూస్తుండండి. ఈ వీళ్ళంతా కూడా చేపలు పడుతున్నారు, చాలా మంది వచ్చారు చేపలు పట్టడానికి. ఆ నిజంగా ఈ fishing మనం చూస్తే కనుక ఎలా ఉంటది, చాలా ఆనందంగా ఉంటది. ఎందుకంటే బాగా నీళ్ళల్లో ఆడుతూ పాడుతూ చేస్తుంటారు వీళ్ళు. ఆ చేప చిక్కినప్పుడు వచ్చిన ఆనందం అంత ఇంత కాదు, అంత బాగుంటది అనమాట. అందుకోసం చూడండి, ఇది చూడండి, ఐదు కేజీల చేప ఇది. ఇలాంటివి చాలా దొరికాయంట మార్నింగ్ నుంచి. అందుకే చాలా మంది వస్తున్నారు ఇంకా చేపలు పట్టుకోవడానికి. ఐదు కేజీల చేప ఇది. ఇలాగే చిన్న చిన్నవి అర్ధ కేజీ, కేజీ ఇలాంటి చేపలు ఇంకా ఎక్కువ మస్తు దొరికాయి. చాలా పెట్టారు అక్కడ, అన్ని కూడా చాలా పెట్టారు. ఆ చూడండి, వీళ్ళంతా కూడా ఎంతమంది వలలేసి ఉన్నారు చూడండి. ఇప్పుడు ముగ్గు మూడు మూడు బ్యాచ్లు ఉన్నాయి, ఇది నాలుగో బ్యాచ్ తిరుగుతా ఉంది. పైన చూడండి, ఆ బ్రిడ్జ్ మీద నుంచి మనము ఇంతకు ముందు ఫస్ట్ తీసిన వీడియో అక్కడ నుంచి మనం కిందికి వచ్చాము, వాటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ fishing మనం కూడా చూద్దామనే ఉద్దేశంతో వచ్చాము. కాబట్టి చాలా బాగుంటది, ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయాలి. దగ్గరికి వెళ్తే కానీ ఎంజాయ్మెంట్ మనకు కనబడదు. కాబట్టి దగ్గరికి వెళ్ళి మనం తీసాము. Okay friends, okay, thank you very much. Please subscribe my channel. Thank you very much. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.